మీ అందరికీ గుర్తుంటుంది. రెండోది మోడీ చెప్పాడు పది సంవత్సరాల క్రితం, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు లెక్కన పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలి. నేను అడుగుతున్నాను, నాయుడుపేటలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు మోడీ? ఇంత ఉద్యోగాలు ఇస్తానని మరి ప్రతి కుటుంబానికి పదిహేను పదిహేను లక్షలు బ్యాంకు అకౌంట్లో నల్లధనాన్ని తీసి వేస్తానన్న చెప్పినటువంటి మోడీ దొంగ మాటలు చెప్పి ఓట్లేయించుకొని ప్రధానమంత్రి అయ్యాడు. ప్రధానమంత్రి ఏం చేశాడు ఈ భారతదేశానికి? నేను అడుగుతున్నా, దమ్ముంటే జవాబు చెప్పండి. మామూలుగా వేల కోట్లలో ఉన్నటువంటి అదానీని లక్షల కోట్ల రూపాయలకు అధిపతి చేశాడు. ఇది అతడు సాధించింది మోడీ. మరి ఒక మామూలు వ్యక్తిని లక్షల కోట్లకు పెంచి ప్రపంచ కుబేరుడు చేసినటువంటి ఘనత కూడా భారతీయ జనతా పార్టీకి, మోడీకి దక్కిందని తెలియజేస్తున్నాను. మరి ఏమైంది పది సంవత్సరాల్లో? అభివృద్ధి శూన్యం. మేము తెస్తానన్నటువంటి దుగరాజ పట్టణం ఈ రోజు నాయుడుపేట ఒక పట్టణంగా తయారై ఉండాల్సినటువంటి ప్రాంతం ఈ రోజు నాయుడుపేట ఈ రోజుకి మామూలు పరిస్థితుల్లో ఉంది. దీనికి కారణం మోడీ, ప్రాంతీయ పార్టీలు. మన ప్రాంతం విశాఖపట్నం లాగా, మద్రాసు పట్టణం లాగా అభివృద్ధి చెంది ఉండాల్సింది ఆ దుగరాజ పట్టణ ఓడ రేవుతో. కానీ దుగరాజ పట్టణ ఓడ రేవు అనేది పార్లమెంటులో చట్టం చేయించాం, రాష్ట్రపతి చేత సంతకం పెట్టించాం, ముప్పై రెండు మంది కేబినెట్ మంత్రులతో నేను ఆమోద ముద్ర వేయించాను మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఏం చేసింది భారతీయ జనతా పార్టీ? ఎందుకు ప్రజల దగ్గరకు వస్తా ఉంది భారతీయ జనతా పార్టీ నేను అడుగుతున్నా. ఏమైనా ముఖం ఉంటే, దమ్ముంటే జవాబు చెప్పమని సవాల్ విసిరేస్తున్నాను నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గా మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూ, అంబేద్కర్లు భారత రాజ్యాంగంలో ఎస్సీలకు రిజర్వేషన్లు, ఎస్టీలకు రిజర్వేషన్లు, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. నిన్న నరేంద్ర మోడీ హైదరాబాద్ లో మాట్లాడుతూ ముస్లింలను కించపరిచే విధంగా కించపరిచే విధంగా మాట్లాడటం మరి అభ్యంతరకరం. ప్రధాని ఆ ఆ స్థాయికి సరిపోయినటువంటి మాటలు కాదని ఆయన్ని హెచ్చరిస్తున్నాను మోడీని. తప్పు నువ్వు మాట్లాడేది, మాట్లాడేసి నీకు లేదు, దమ్ము లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు భారతీయులే. వాళ్ళు ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, దళితులు కానీ. ఏంది దగా మాటలు మాట్లాడుతున్నావు నేను హైదరాబాదులో? ఇదే నువ్వు చేసేది?
ఇదే ప్రధానమంత్రిగా నీ స్థాయి సర్పంచ్ స్థాయికి పడిపోతుంది నరేంద్ర మోడీ. కాస్త తల తెలివి పెట్టుకొని మెదడు పెట్టుకొని మాట్లాడమని నేను ఆయనకు సున్నితంగా వినయంగా తెలియజేస్తూ, ఈ రోజున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజు అంధకారంలో పోయింది. ఏం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ద్రోహం చేశాడు. మరి రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకొని వచ్చి ఏమి చేశాడు? ఏ మాత్రం అభివృద్ధి లేదు. నవరత్నాలు పేరు అన్నాడు, తెచ్చింది ఏంది? మద్యం దుకాణాలు. ప్రభుత్వం ఏంది? సారాయి అమ్మడం ఏంది? బ్రాందీ అమ్మడం ఏంది? సిగ్గు కాదా అని నేను అడుగుతున్నాను మరి జగన్మోహన్ రెడ్డిని. నువ్వేనా మ్యానుఫ్యాక్చరర్వి? స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే ఆ స్టేటస్ అనుకున్నాం మేము. ఏందయ్యా బ్రాందీకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ పెట్టావా? ఇది ఎవరు మ్యానుఫ్యాక్చరరు? నువ్వా మీ బంధువులా? ఎందుకు మద్యాన్ని అమ్ముకునేటువంటి ముఖ్యమంత్రి మనకెందుకు అని నేను అడుగుతున్నాను. ఇసుక ఇసుక నలభై లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఇసుకను తిన్నారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి అనుయాయులు. ఇది దుర్మార్గం, ఇది అన్యాయం. ఇసుక అనేది ఐదు వందల రూపాయలకి ట్రాక్టర్లో వచ్చేది ఈ రోజు ఐదు వేలు మూడు వేలు అవుతా ఉంది. ఎందుకు అవుతా ఉంది? ఎవరు తింటున్నారు? ఎవరు తిన్నారు ఈ డబ్బు? ఎవడబ్బా సొత్తు అని నేను అడుగుతున్నారు. భూమి ఎక్కడ పడితే భూమిని ఆక్రమించుకోవడమేనా? ఇదే మీ పార్టీ పుట్టింది, ఇందుకొరక మీ పార్టీ పుట్టింది, వైఎస్ఆర్ పార్టీ అని పెట్టి ఆ యువజన శ్రామిక పార్టీ అని. మరి రైతులకు నువ్వేం చేశావు? మేము రైతులకు వస్తే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. మహిళలకు సంవత్సరానికి ప్రతి నిరుపేద మహిళకు ఒక లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తాం. నువ్వేమిస్తావు? ఏం చేశావు ఐదు సంవత్సరాల్లో ఓ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతూ మీ చెల్లెలు అడిగే ప్రశ్నలకు ఒక్క దానికన్నా నీ దగ్గర జవాబు ఉందా? ఎందుకు తల దించుకొని వీళ్ళు నీ మార్గంలో అంటూ ఈ దేశానికి రాష్ట్రానికి ఏకైకమైనటువంటి మార్గం ఒకటే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అందరూ అనుకుంటున్నారు ఆ కాంగ్రెస్సే మేలు, ఆ వంద సంవత్సరాల పార్టీ మేలు అని అందరూ అనుకుంటున్నారు. మార్పు కనిపిస్తా ఉంది భారతదేశంలో. అంతేకాదు, దేశంలో నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. కాంగ్రెస్ ప్రధానమంత్రి కాబోతున్నాడు. మేము చెప్పినట్టుగా రైతులకు ముఖ్యంగా గిట్టుబాటు ధర చట్ట రూపంలో ఇచ్చి తీరుతాం. రైతులను ఆదుకుంటాం, మహిళలను ఆదుకుంటాం, దళితులను ఆదుకుంటాం. రిజర్వేషన్లు అంబేద్కరు, నెహ్రూ, గాంధీలు తెచ్చినటువంటి రిజర్వేషన్లను ఇంకొక వంద సంవత్సరాలు ఉండేటట్టుగా, ఓబీసీలకు రిజర్వేషన్లు మేము ఉండేటట్టుగా మేము కృత నిశ్చయంతో ఉన్నాం. దీన్ని నిలబెడతాం. భారతదేశాన్ని భారతదేశంగా నిలబెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి దుగరాజ పట్టణ ఓడ రేవు నిర్మాణానికి ఆగస్టు పదిహేనవ తారీఖున కొత్త ప్రధానమంత్రి చేత పునాది రాయి వేయిస్తామని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే అడగతని.